ప్రారంభానికి సిద్ధమైన విఆర్ హై స్కూల్ పరిశీలించిన మంత్రి నారాయణ కుమార్తె శరణి స్కూల్ ప్రారంభోత్సవ ఏర్పాట్లపై ప్రిన్సిపాల్ ఉపాధ్యాయులతో చర్చ డిజిటల్ విద్యా బోధనపై పలు సూచనలు ఇచ్చిన శరణి ఈ సందర్భంగా పొంగూరి శరణి మాట్లాడుతూ నాన్న సంకల్పానికి అనుగుణంగా విఆర్సీ రూపుదిద్దుకుంది విఆర్ హై స్కూల్లో అంతర్జాతీయ ప్రమాణాలతో విద్య అందించబోతున్నాం దేశంలో ఎక్కడా లేని విధంగా తరగతి గదులు క్రీడా మైదానం సిద్ధం చేశాం పేద పిల్లల కోసం మొట్టమొదటిసారి డిజిటల్ విద్యను అందుబాటులోకి తెస్తున్నాం ఈ నెల ముప్పై తేదీ నుంచి తరగతులు మొదలవుతాయని తెలిపారు జూలై ఆరో తేదీన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా విఆర్ హై స్కూల్ను ను ప్రారంభిస్తారని తెలిపారు నాన్న కళ నెరవేరబోతోందని అన్నారు పేద పిల్లల కోసం చేపట్టిన మహా యజ్ఞంలో భాగస్వామిని కావటం నా అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఉపాధ్యాయులు ఎన్సిసి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు

అందరికీ నమస్కారం అండి నా పేరు పొంగూరి శర్ణి నేను పొంగూరు నారాయణ గారికి కూతునండి ఈరోజు విఆర్ స్కూల్లో టీచర్స్ ఓరియంటేషన్ వర్క్షాప్ జరుగుతున్నాయండి ఏ స్కూల్ కన్నా ఒక మంచి అకాడమిక్ కరికులం చాలా అవసరం మా నాన్నగారు కూడా అదే నమ్ముతారు సో టీచర్స్ ట్రైనింగ్ అనేది ఎంత అవసరమో ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండడం చాలా చాలా అవసరం మా నాన్నగారు నాకు ఈ బాధ్యత అప్పు చెప్పినప్పుడు ఒకటే చెప్పారు విఆర్ స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో ఎలా అయితే ఫెసిలిటీస్ ఉంటాయో ఇంటర్నేషనల్ స్కూల్లో ఎలా అయితే టీచర్స్ హ్యాండ్ హోల్డింగ్ ఉంటుందో అదేవిధంగా నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకొని చెయ్యాలి అని ఈరోజు స్పోర్ట్స్ గ్రౌండ్స్ రెడీ అయిపోయాయండి నాకు చాలా ఆనందంగా ఉంది స్పోర్ట్స్ గ్రౌండ్ చూసేటట్లయితే అయితే ఈపీడిఎం అండ్ టీపీ టైల్స్తో ఇంటర్నేషనల్ స్టేడియమ్స్లో ఎలా అయితే ఉంటుందో అదేవిధంగా స్పోర్ట్స్ గ్రౌండ్ తయారయ్యాయి మా నాన్నగారు మినిస్టర్ అయ్యాక పార్క్స్లో ఓపెన్ జిమ్స్ అనే కాన్సెప్ట్ ఇచ్చారు ప్రతి ఒక్క పార్క్లో ఓపెన్ జిమ్ ఉందండి అదేవిధంగా ఈ స్కూల్లో కూడా ఓపెన్ జిమ్ ఉండాలి ఓపెన్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉండాలి అని కూడా ఓపెన్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంది అదేవిధంగా సెన్సరీ వాక్ అన్నది పిల్లలకి చాలా అవసరం సో సెన్సరీ పాత్వే మేము పిల్లలకి క్రియేట్ చేసాము అండ్ రోబోటిక్స్ మ్యాథమెటిక్స్ ఇంటిగ్రేటెడ్ మ్యాథమెటిక్స్ అండ్ స్టీమ్ బేస్డ్ ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్ కూడా ఉంది మ్యూజిక్ ఆర్ట్ డ్రామా డాన్స్ ఇవన్నీ ఒక ప్రాపర్ ఇంటర్నేషనల్ స్కూల్ సిబిఎస్ఈ స్కూల్స్లో ఉంటాయండి ఈ ఈరోజు సిబిఎస్ఈ కూడా ఎన్నో ఎడ్యుకేషన్లో ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకుంటుంది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకుంటే కూడా ఎన్నో చేంజెస్ జరుగుతున్నాయి సో మేము అన్నీ ఇంటిగ్రేట్ చేసి ఒక ప్రాపర్ రీసెర్చ్ చేసి ఈ స్కూల్లో బెస్ట్ బెస్ట్ కరిక్యులమ్ ఇచ్చాము బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చాము జూన్ థర్టీ ఎయిత్న ఈ స్కూల్ ఓపెన్ అవుతుంది మాకు చాలా చాలా సంతోషంగా ఉంది మా నాన్నగారి కోరిక నెరవేరుతుంది నేను ఈ స్కూల్లో ముఖ్య రోల్ ప్లే చేసినందుకు మా నాన్నగారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా అదృష్టంగా ఉంది నేను కూడా జూన్ థర్టీన్త్ కోసం వెయిట్ చేస్తాను నమస్తే